మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలో దాదాపు 3000 మంది కుటుంబాలు ఇండ్లు ఇంటి స్థలాలు లేక తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. వీరందరికీ ఇండ్లు ఇంటి స్థలాలు ఇవ్వాలనేసి CPIM పార్టీగా గత 4 సంవత్సరాలుగా అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నిర్వహించినటువంటి 2018లో రిలే నిరాహార దీక్షల సందర్భంగా తహసీల్దార్ గారికి 147/A ఈ సర్వే నంబర్లో ఉన్నటువంటి దాదాపు 4 ఎకరాల 92 ప్రభుత్వ స్థలం ఖాళీగా ఉంది, ఇందులో పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలనేసి మేము అడగడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ వారు ఈ ప్రభుత్వ స్థలంలో 1 ఎకరా 91 సెంట్లు మాత్రమే పేదలకు ఇండ్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంది, దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను కలెక్టర్ గారికి పంపిస్తాను, కలెక్టర్ గారి ద్వారా మీకు పట్టాలు ఇచ్చేంత వరకు నేను కూడా సహకరిస్తానని చెప్పేసి అప్పటి తహసీల్దార్ నాగేశ్వరరావు గారు కలెక్టర్కు దీనికి సంబంధించిన వివరాలు ఇవ్వడం జరిగింది. CPIM పార్టీగా సబ్ కలెక్టర్ గారి దృష్టికి ఈ విషయాలన్నీ మేము తీసుకెళ్లడం జరిగింది. 9 నెలలుగా ఈ ప్రభుత్వ స్థలంలో గుడిసెలు వేసుకొని చిన్న చిన్న రేకుల షెడ్డు నిర్మించుకొని జీవిస్తున్నటువంటి ఈ పేదల మీద 9 నెలల తర్వాత ఒక్కసారిగా telugudesham పార్టీకి సంబంధించినటువంటి చిన్న చిన్న నాయకులంతా కూడా వచ్చి ఈ స్థలం మాది, దీంట్లో మాకు పాస్బుక్ ఉంది, దీంట్లో మాకు ఆధారాలు ఉన్నాయి, మా స్థలంలో మీరు ఎట్లా కట్టుకుంటారని చెప్పేసి దుర్మార్గంగా విచక్షణారహితంగా మహిళలని కూడా చూడకుండా పెద్ద ఎత్తున దాడులు చేయడం జరిగింది. ఎవరైనా ఎదిరించి గట్టిగా మాట్లాడితే వాళ్ళను రాయలేనటువంటి పద్ధతుల్లో బూతులు తిట్టడం, వాళ్ళను కొట్టడం లాంటి దుర్మార్గమైన పనులకు telugudesham పార్టీ ఒడగట్టడం జరుగుతూ ఉంది. మరి ఇంత జరుగుతూ ఉన్నా కూడా స్థానిక పోలీస్ వాళ్ళు వీళ్ళ మీద కేసులు పెట్టలేదు. దీన్ని CPIM పార్టీకి తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా పోలీస్ వారు దాడికి పాల్పడినటువంటి ఈ రౌడీ మూకల మీద కేసులు పెట్టాలి. పేదలు ఎవరైతే ఆ స్థలాల్లో ఉంటున్నారో వారందరికీ కూడా ఇంటి పట్టాలు ఇచ్చేందుకు సహకరించాలని చెప్పేసి CPIM పార్టీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.